ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకుందాం. మార్చి 25వ తేదీ మంగళవారం వీరి యొక్క దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అననుకూల అంశాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఇలాంటి సమస్యలతో బాధపడుతూ, ఎన్నెన్నో ఇబ్బందులతో బాధపడుతూ, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం అయితే చెప్తారండి గురువు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మనకి ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఖచ్చితంగా అయితే తెలియజేస్తారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే గురువుగారు అయితే జ్యోతిష్యాన్ని తెలుపుతారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మనకు ఎలాంటి సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, వశీకరణ సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి ఆలస్యం అవడం, అదేవిధంగా సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి పరిష్కారాన్ని ఖచ్చితంగా అయితే మనకు తెలిపి మనకున్నటువంటి చిక్కుల వలయం నుండి మనం బయటపడేలా చేస్తారండి. అది కూడా విత్ ఇన్ 24 అవర్స్లోనే మనకు ఏదో ఒక విధంగా చిన్నపాటి పరిహారాన్ని అయినా తెలిపి చిన్నపాటి పరిహారాలతోనే మన సమస్యలు అనేవి సాల్వ్ అయ్యేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి తప్పకుండా ఆశ్రయించి చూడండి, మీ సమస్యల వలయం నుండి బయటపడండి. ముందుగా ఇక్కడ వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలైనా కానీ చాలా చాకచక్యంగా లోటుపాట్ల గురించి చాలా బాగా ఉన్నటువంటి మహాజ్ఞానవంతమైనటువంటి వారితో వీరు చర్చించుకొని ఈ యొక్క రాశి వారు సమస్యనైనా కానీ చివరి వరకు అంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని ఎంతవరకైనా అంటే దానిలో విజయం సాధించే వరకు పోరాడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువగా అదేవిధంగా ఓర్పు నేర్పును కలిగి వీరు అలాగే కూడా వీరికి ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కొన్ని శుభవార్తలు, అదే విధమైనటువంటి కొన్ని చిన్న చిన్న పాటి ఒడిదుడుకులు కలిగిండేటటువంటి చిన్న చిన్న సూచనలతో ఎదురయ్యేటువంటి చిన్న చిన్న ఒడిదుడుకులు అనేటటువంటివి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. అయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో అయినటువంటి సమయాన్ని కూడా మీరు అనుకూలంగా మార్చుకోవడానికి చేయాలి. అది ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, అవి చేయడం వల్ల రేపటి రోజున ఆ చిన్నపాటి సమస్యలు అన్నీ కూడా ఆ సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడగలరు అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మేము చెప్పేది ఏమిటో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి వివరంగా తెలుసుకుందామండి. బిడ్డలు కానీ లేదంటే వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం కానీ ఇది అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్నిపై కొంతమేర ప్రభావాన్ని అయితే రేపటి రోజున నేరుగా చూపించగలదండి. కాబట్టి మీ యొక్క పెద్దల పట్ల ఆరోగ్యం విషయంలో కానీ, లేదంటే మీ యొక్క సంతాన ఆరోగ్య విషయంలో కానీ అయితే మీరు కొంతమేర నిర్లక్ష్యంగా ఉండకుండా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఈ యొక్క సమస్య కారణంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీకు ఆందోళన కలిగేటువంటి అంశాలు అయితే మీకు కనబరుస్తున్నాయండి. కాబట్టి వారి యొక్క ఆరోగ్యం పట్ల ఏదైనా చిన్నపాటి సమస్యలు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క సమస్యల వలన రేపటి రోజున మీ యొక్క జీవితంలో చిన్న చిన్న ఒత్తిళ్లు అయితే మీరు గురి అవుతారు. అదేవిధంగా చిన్న చిన్న టెన్షన్స్ కూడా మీకు ఎదురయ్యేటువంటి అంశాలు రేపటి రోజున మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలా టెన్షన్ ఎదురయ్యేటువంటి అంశాలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున మరీ ఎక్కువగా ఒత్తిడికి గురి అవ్వకుండా, టెన్షన్ ఎక్కువ పడకుండా, కొంచెం ఎక్కువ ఒత్తిడి అనేది మీ యొక్క జీవితంలో గురి కాకుండా చూసుకొని మీ యొక్క ఆరోగ్యం పట్ల, మీ యొక్క బిడ్డల పట్ల ఏదైతే నిర్లక్ష్య భావాన్ని మీరు ఏర్పరచుకున్నారో దాన్ని అంతా కూడా తొలగించి రేపటి రోజున వారి పట్ల మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా రేపటి రోజున మీకు తెలిసిన వారి ద్వారా కొంచెం రేపటి రోజున మీకు అయితే ఆదాయ మార్గాలు అనేవి చక్కగా మీరు పొందేటటువంటి ఛాన్సెస్ కూడా బాగా కనిపిస్తున్నాయండి. అది ఏ విధంగా అంటే ఇప్పటి వరకు మీరు చేసినటువంటి పని పట్ల కావచ్చు, లేదంటే మీరు కొత్త కొత్త ఆదాయ మార్గాల నుండి కావచ్చు, ఈ విధంగా ఒకరి ద్వారా అయితే మీరు మంచి ఆదాయ మార్గాన్ని పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇంటి పనులు కానీ, మీ యొక్క వ్యవహారిక పనులు కానీ ఏవైనా కానీ మీ యొక్క పిల్లల ద్వారా కూడా అది సులువుగా మీకు ఆ యొక్క పనిలో అనేది మీ యొక్క శ్రమ కూడా కొంత తగ్గించి మీ యొక్క పిల్లలు మీరు సహాయపడి అంతా కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇంటి పనులు చేపట్టిన వారు ఉంటారో వారైతే రేపటి రోజు సజావుగా పూర్తి చేసుకోగలుగుతారు. గులాబీల యొక్క పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తబోతున్నాయి. మీ యొక్క భాగస్వామితో రేపటి రోజున మీరైతే చాలా సఖ్యతగా ఉండబోతున్నారు. మీ మధ్య ఉన్నటువంటి అంటే ఇంట్లోని గురించి జరిగేటువంటి విషయాలపై మీ ఇద్దరూ చర్చించుకొని మీకున్నటువంటి ఆదాయ మార్గాన్ని గురించి కానీ ఇంకా ఏవైనా కానీ ఈ విధంగా కుటుంబ సభ్యుల విషయాలు కానీ ఇద్దరూ కూడా చక్కగా చర్చించుకొని వాటికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే మీరు నిర్ణయించుకోబోతున్నారు. ప్రేమ తాలూకా విషయాలను కూడా రేపటి రోజున మీరు ఒక చిన్నపాటి అనుభూతిని అయితే చెందబోతున్నారు. ఒక రాశికి చెందినటువంటి వారు ప్రేమికులు ఉన్నారో వారికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా మారిపోతుందని చెప్పుకోవాలి. అలాగే ఇరుపక్షాల కుటుంబాల నుండి కూడా మీకు ఒత్తిడి లేకుండా అంతా కూడా సంబంధించినటువంటి విషయాలపై ఇరు పక్షాల మధ్య చర్చ జరగడం వల్ల కానీ ఇప్పటి వరకు ఒప్పుకోనటువంటి సమస్య ఏదైతే ఉందో అది అంతా కూడా పూర్తిగా తొలగిపోయి ఇరు కుటుంబాల మధ్య కొంచెం ప్రేమ అంకురించే విధంగా మీకు మంచి శుభవార్తను వినేటువంటి అవకాశాలు అయితే మీకు రేపటి రోజున మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయండి. కాబట్టి ప్రేమికుల మధ్య రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే మీకు ఆసన్నమైపోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇక ఈ యొక్క వృశ్చిక రాశి చెందిన వారిలో ఏదైనా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలని, లేదంటే కొత్త కొత్త విద్యల పట్ల ఆసక్తి ఉన్నవారు కూడా దానికి సంబంధించినటువంటి వాటిలో రేపటి రోజున మీరు ముందడుగు వేయబోతున్నారని చెప్పుకోవాలి. కొత్తగా ఒక పని చేయాలని కానీ, లేదంటే ఏదైనా కొత్తగా ఒకటి నేర్చుకోవాలి అనుకుంటున్నటువంటి వారికి దాని పట్ల అయితే రేపటి రోజున పూర్తిగా శ్రద్ధ చూపిస్తారండి. దాన్ని శ్రద్ధ చూపించినప్పుడు కూడా మీరు దానిలో అయితే ఒక మంచి విజయాన్ని మీరు కనబరుచుకుంటారు. రేపటి రోజున మీకు ఆకస్మికంగా అంటే మీరు చేసేటువంటి కొన్ని పనులకు సెలవులు పెట్టి అయితే రేపటి రోజున పూర్తిగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఆ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీ యొక్క జీవితం అనేది సాగిపోబోతుందని చెప్పుకోవాలి. రేపటి రోజున మీరు మరింత మీ యొక్క భాగస్వామితో మరింత ఆనందాన్ని అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమందికి ఎవరైతే ఇప్పటి వరకు కొంచెం చిన్న చిన్నపాటి గొడవలకు తలెత్తినటువంటి ఉన్నటువంటి చిన్న చిన్న అన్నటువంటి గొడవలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క జీవిత భాగస్వామితో రేపటి రోజున సంతోషంగా గడిపేందుకు ముఖ్యమైనటువంటి రోజుగా మీరైతే రేపటి రోజున భావించడానికి ఇది అలాగే ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మీ యొక్క జీవితంలో అయితే మిగిలిపోబోతుందండి. ఇక ఓవరాల్గా చూసినట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ యొక్క కుటుంబంలో చిన్నపాటి అనారోగ్యాల సమస్యలతో బాధపడేటువంటి సమస్యలు అయితే మీ జీవితంలో కనిపిస్తున్నాయండి. ఇటువంటి చిన్న చిన్న టెన్షన్స్ ఎదురైనప్పటికీ కూడా మిగతా అన్నిటిలో కూడా మీకు మహా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి అంశంగా మీ జీవితంలో అయితే కనిపిస్తుందండి. ఇక అన్నిటికంటే కూడా మీకు అన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి దేవుడు పరమేశ్వరుడు కదా. ఆ పరమేశ్వరుని యొక్క ఆరాధన ఎక్కువగా మీకు చాలా అంటే చాలా మంచి మేలు చేస్తుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా నవగ్రహ ఆరాధన కూడా చేసుకునండి, మీకు ఉన్నటువంటి దోషాలు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయి. అదేవిధంగా చూసినట్లయితే కనుకండి, పరమేశ్వరుని ఆరాధన చేసిన తర్వాత లింగార్చన అంటే శివలింగం పైన నీటితో అర్చన చేయడం, అదేవిధంగా ఇంకా లేదంటే ఆ పరమశివునికి సంబంధించినటువంటి ఇంకా ఎన్నో అభిషేకాలు ఉన్నాయండి. ఆ యొక్క స్వామివారికి మీకున్నటువంటి సమస్యలు కానీ, దోషాలు కానీ, ఇబ్బందులు కానీ, ఇలా ఏదైనా కానీ మీ యొక్క జీవితం నుండి అయితే అవి పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు అయితే పరమశివుని ధ్యానించుకోవడం మాత్రం మరవకండి. మిగతా చూసినట్లయితే కనుక ఒక ముఖ్యమైనటువంటి దానిలో మీకు ధన సహాయం అయితే మీకు ఖచ్చితంగా అయితే అందబోతుందని చెప్పుకోవాలి. ఇంకా ఒకరి ద్వారా మీకు అయితే ఆ ధన సహాయం అందుతుందని చెప్పాం కదండి. దానివల్ల మీరు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ చాలా అంటే చాలా సంతోషించేటువంటి ఛాన్సెస్ అయితే చాలా కనిపిస్తున్నాయండి. భవిష్యత్ ప్రణాళికల్లో మీరు అయితే రేపటి రోజున కొన్ని అయితే అమలు చేసుకోగలుగుతారు. సొంతింటి పనుల్లో మీరు ముందడుగు వేయగలుగుతారు. మీరు మానసికంగా దృఢంగా ఉండగలుగుతారండి. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచేటటువంటి సంఘటనలు అయితే జరుగుతాయి. బంధుజన ప్రీతి అనేది ఎక్కువగా ఉందండి. మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని సందర్శించుకోవడం అయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుందండి. అంతా కూడా శుభకాలమే నడుస్తుంది. మీ మీ రంగాల్లో మంచి కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. మీ యొక్క అధికార పదవి అనేది పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగిపోగలుగుతారండి. అందరి యొక్క మన్ననలు కూడా మీరు పొందుకోగలుగుతారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు అయితే ఖచ్చితంగా లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు అయితే ఏర్పడడానికి పట్టుదలతో వాటిని అధిగమించుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో వారి యొక్క మాటకు విలువనివ్వడం వల్ల ఇంటిలో పైచేయి మీదే ఉంటుందండి. ప్రశాంతమైనటువంటి జీవితం అయితే మీకు ఖచ్చితంగా లభిస్తుంది. విష్ణు యొక్క ఆరాధన అయితే మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క తీవ్ర కోపం అనేది వివాదాలకు, తగువులకు దారితీస్తుందండి. విదేశీ సంబంధాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, ట్రేడింగ్ వర్గాల వారికి కొంత ధన నష్టం అనేది సంభవించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించుకోవడం అనేది చాలా మంచిది. యువతను కలుపుకుంటూ పోయేటువంటి కార్యక్రమాల్లో నిమగ్నం అవడానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం మీకు చేస్తాయండి. మీరు ఈరోజు మంచి నవలలను కానీ, మంచి మంచి కథల పుస్తకాలను కానీ చదువుతూ కాలాన్ని అయితే గడుపుతారు. ఈరోజు మీ యొక్క జీవితంలోని అత్యంత క్లిష్టమైనటువంటి విషయంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీకు ఎంతగానో సహాయపడతారు. ఇక మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే కనుక కాలానుగుణంగా మృదుమైనటువంటి కుటుంబ జీవితం కోసం అన్నదమ్ములకు ఎర్ర రంగు దుస్తువులను మరియు ఇతర బహుమతులు ఇవ్వండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగానే ఉందండి. ఆరోగ్యము, సంపద విషయంలో చిన్న చిన్న పాటి ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా అయితే 100% అయితే మీకు అంతా కూడా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక అన్నిటిలో కూడా అంతా బాగుందండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఫలితాలు అనేవి రేపటి రోజున ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి సానుకూల ప్రభావాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాము. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఏమైనా మీ యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి అంశాలు కానీ మీ యొక్క జీవితంలో చోటు చేసుకోవాలి అంటే కనుక నానబెట్టినటువంటి శనగలను లేదంటే ఉలవలను ఆవులకు అంటే గోమాతకు తినిపించండి. మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఉన్నటువంటి దోషాలు కానీ మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఖచ్చితంగా అయితే తొలగిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాలు అన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా అర్థమైంది అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తున్న వారంటే మా ఛానల్ సబ్స్క్రైబ్